యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ కేంద్రంలో స్థానిక are and B guest హౌస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కన్వీనర్ పల్లగోర్ల మోదీ రామ్దేవ్ యాదవ్ మాట్లాడుతూ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తే కమిషన్లు రావని, అదే కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లిస్తే ఇరవై శాతం నుంచి ముప్పై శాతం కమిషన్లు వస్తాయని, అందుకే ముప్పై లక్షల నిరుపేద విద్యార్థులకు చెల్లించాల్సిన బిల్లులు చెల్లించడం లేదన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ కేంద్రంలో స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కన్వీనర్ పల్లగొర్ల మోదీ రామ్దేవ్ యాదవ్ మాట్లాడుతూ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తే కమిషన్లు రావని, అదే కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లిస్తే ఇరవై శాతం నుంచి ముప్పై శాతం కమిషన్లు వస్తాయని, అందుకే ముప్పై లక్షల నిరుపేద విద్యార్థులకు చెల్లించాల్సిన బిల్లులు చెల్లించడం లేదని, రియంబర్స్మెంట్ స్కీమ్ను ఎత్తివేసేందుకు జరుగుతున్న ప్రయత్నాలను ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించమని ఆర్ కృష్ణన్న అమర ఆమర నిరాహార దీక్ష చేసి పేద వర్గాల కోసం అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒప్పించి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని పెట్టించాడని, యథావిధిగా ఈ పథకాన్ని కొనసాగించాలి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్నా కనీసం ఇరవై రూపాయలు కూడా విద్యార్థులకు చెల్లించలేదన్నారు. పక్క రాష్ట్రమైన ఏపీలో ఇప్పటికే రెండు దఫాలుగా పదిహేను వందల కోట్లు విడుదల చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో సామాజికవేత్త, ప్రజా సంఘాల ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు భట్టు రామచంద్రయ్య, బైరి దీపక్ గౌడ్, శివ ఆకుల, భువనేశ్వర్, గూడూరు నిఖిల్, మట్ట జశ్వంత్, వెంకట్, సాయినాథ్, కౌశిక్, మల్లేష్, గణేష్, కళ్యాణ్, కార్తీక్, శ్రవణ్, శేఖర్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
భగీరథ, మిషన్ కాకతీయ, మూసీ ప్రాజెక్టులో లక్షల కోట్లు ఉంటాయి కానీ విద్యార్థి సమస్యలు తీస్తానికి ప్రభుత్వం దగ్గర పైసలు అని మేము అడుగుతాం. ఇలా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడం అంటే కేవలం మరి చెట్టు కొమ్మలకు నీళ్లు పోసినట్టే. ఇలా విద్య విద్య కానీ వైద్యానికి మీరు నిధులు ఖర్చు పెట్టినట్లయితే అది చెట్టు మొదలకు నీళ్లు పోసినట్టు. అది తెలవక మీ యొక్క అసమర్థత, ప్రభుత్వం మీ యొక్క అసమర్థత వల్లనే ఈ యొక్క విద్యార్థులు అరిగోసలు పడుతున్నారు. ఇలా ఎంతో మంది సర్టిఫికేట్లు ఇవ్వక కాలేజీలో చుట్టూ తిరుగుతున్నారు. ఇలా ఇంజనీరింగ్ చేయాలనుకున్నటువంటి విద్యార్థులు ఇంజనీరింగ్ చేయలేకపోతున్నారు. తోపుడి వంటి పిల్లలు ఇంతకుముందుకు ఇంజనీరింగ్ చేసి విదేశాల్లో పోయినారు. ఇలా ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా స్టైఫండ్ గిట్లు ఇవ్వలేదు, ఓవర్సీస్ స్కాలర్షిప్లు గిట్లు ఈ ప్రభుత్వం ఇవ్వలేదంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుందా? ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణ పేదలకు, మరి విదేశాల్లో చదువుకున్నటువంటి పిల్లలకు మరి మీరే అన్నారు ప్రతి సంవత్సరం ఐదు వేల మందికి ఇస్తామని చెప్పినారు. కానీ కేవలం వంద మందికి ఇచ్చి మీరు చేతులు దులుపుకుంటారు. ఇది సమంజసం కాదు. తప్పకుండా మీరు ఏవైతే హామీలతోటి ముందుకొచ్చి మరి వీళ్ళ యొక్క ఓట్లు వేసుకొని మరి ఏ విధంగా అయితే చేస్తున్నారో అదే విధంగా మీరు వీళ్ళకు హామీలు నెరవేర్చే విధంగా చర్యలు తీసుకోవాలి. మాకు ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంది, ఎందుకంటే విద్యార్థి పక్షం ఉంటాడని. ఎస్సీ ఎస్టీ బీసీ అగ్రవర్ణ పేద విద్యార్థులు ముప్పై లక్షల విద్యార్థులకు మరి ప్రభుత్వం స్కాలర్షిప్ ఇవ్వకుండా విద్యార్థులను అరిగోస పెడుతుంది. మరి కమిషన్లు రావని చెప్పే మరి విద్యార్థులకు స్కాలర్షిప్ ఇస్తలేదు ఈ ప్రభుత్వం. మరి కమిషన్ల కకృతి పడి మరి కాంట్రాక్టర్ల బిల్లులు చేసి చెల్లిస్తేందుకు డబ్బులు ఉన్నాయి కానీ విద్యార్థి సమస్యలు తీరుస్తానికి ప్రభుత్వం దగ్గర ఎనిమిది వేల కోట్ల రూపాయల డబ్బులు అని మేము అడుగుతున్నాం. మరి విద్యార్థులు తెచ్చుకున్నట్టు తెలంగాణలో ఇవాళ విద్యార్థుల బిచ్చమెత్తుకునే పరిస్థితి దాపరించిందంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతున్నాం. ఇవాళ మొన్నటికి మొన్న ఈ ప్రభుత్వం మరి గత రెండు సార్లు ఈ ప్రభుత్వం మినిమం ఆరు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడితే ఇంతవరకు ఒక్క పది పైసల బిల్ అయ్యారు. ఇరవై నెలల్లో విద్యార్థులకు ఇరవై రూపాయల పైసలు ఇవ్వలేదంటే ఈ ప్రభుత్వం విద్యార్థుల పక్షాన ఏ విధంగా ఉందో ఇలా రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వం కావాలని చెప్పే విద్యార్థులను విద్య దూరం చేయాలని చెప్పే ఈ కుట్ర పన్నుతుంది. ఇలా ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం సిద్ధత ఉన్నా వెంటనే విద్యార్థులకు రావాల్సినటువంటి ఎనిమిది వేల కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్న రోజుల్లో ఆర్ కృష్ణన్న ఆ రోజు అమర నిరాహార దీక్ష వచ్చి పేద విద్యార్థులకు మరి విద్యకు అర్హులు కావాలి, విద్యార్థులు చదువుకోవాలి, ఉన్నతంగా ఉండాలంటే ఈ పేద వర్గాలకు స్కాలర్షిప్పే కావాలని చెప్పి ముఖ్యమైన డిమాండ్ ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందు పెడితే ఆ ప్రభుత్వం ఇచ్చింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఇప్పుడు వీళ్ళు వెత్తేసి మరి ఒక ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంది, ఎందుకంటే విద్యార్థి పక్షం ఉంటాడనే మేము నమ్ముతున్నాం. ఇక మంత్రులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి మేము మాట్లాడట్లేము. ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో విద్యార్థులకు తప్పకుండా వాళ్ళ ఇల్లులు ముట్టడించి మరి వ్యవస్థను స్తంభింపజేసే విధంగా మా కార్యాచరణ ఉంటుంది. మరి రేపు శుక్రవారం ఇట్లా ఇందిరా పార్కులో విద్యార్థి సమస్యలపైన ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టిన ఆ తర్వాత మా కార్యాచరణ విధి విధానంగా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైన విద్యార్థులకు రావాల్సినటువంటి కానుకలన్నీ వచ్చే విధంగా చేసుకుంటే మీరే అన్నారు మరి విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తామన్నారు. ఆ భరోసా కార్డులు ఏమైనా చెప్పి మేము అడుగుతున్నాం. మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. ఇరవై నెలలు అయిపోయింది మీ ప్రభుత్వం వచ్చి, మీ ప్రభుత్వంలో మరి ఎన్ని అవకతవకలు అయినా కానీ మేము ఎందుకంటే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మీ ప్రభుత్వం మీద విశ్వసిస్తున్నాం. మీరు గిట్ల విద్యార్థుల పక్షాన ఉండాలని చెప్పి మా ముఖ్యమైనటువంటి డిమాండ్. ఎందుకంటే విద్యార్థులు ఇలా కనీసం ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ పొందేటటువంటి విద్యార్థులు ముప్పై లక్షల మంది ఉన్నారు. ఈ ముప్పై లక్షల మంది రేపు ఐఏఎస్లు, కలెక్టర్లు, ఇంజనీర్లు కావాల్సినటువంటి భవిష్యత్తుని మీరే దాన్ని అణిచివేయాలని చూస్తున్నారు. ఇది సమంజసం కాదని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నాం. ఇక సంక్షేమ హాస్టల్లో వసతి గృహాల సంఖ్య పెంచాలి. సంక్షేమ హాస్టల్లో మరి సీట్లు దొరకక రైల్వే స్టేషన్లో పడుకునేటువంటి దాఖలాలు ఉన్నాయి. రైల్వే స్టేషన్ స్నానం చేసి మన కృష్ణన్న కొంతమంది రైల్వే పోలీసులు ఇక్కడ పిల్లలు స్నానం చేస్తారు, వీళ్ళకి హాస్టల్ దొరకలని చెప్తే మేమే దగ్గరుండి వాళ్ళని హిమాయత్ నగర్ హాస్టల్లో చేర్పించాం. అంటే ఈ విధమైనటువంటి విధానం ఉంది.